ఏం చేస్తున్నటువంటి అలా రాముడి గురించి చెప్తుంటున్నాడు. అక్క కరీంనగర్ నుంచి వరంగల్, కరీంనగర్ వరంగల్ రోడ్డుకు ఇలా నేను ఇక్కడ 2100 కోట్లు పట్టుకొచ్చిన. మీరు టికెట్ ఇచ్చిన మేధావి రోజు వరంగల్ పోతారు కదా, ఆ పైసలు ఎవరు తెచ్చిండో ఆ మేధావిని అడుగుంటే కూడా నీ అయ్యనని చెప్పు. కరీంనగర్ జగిత్యాల రోడ్డు నీ చెల్లెస్తుంది, నువ్వు ఊకేస్తావు, నీ చుట్టపుల కోసం వస్తావు కదా. కరీంనగర్ వరంగల్ రోడ్డుకు 2100 కోటి రూపాయలు నేను పట్టుకొచ్చిన, నీ అయ్య పట్టుకొచ్చిందా నీ తాత పట్టుకొచ్చిందా చెప్పు. ఎల్కతుర్తి సిద్దిపేట రోడ్డు మీ బావ ఊకే పోతాడు, ఇలా 500 కోట్లు నేను పట్టుకొచ్చి రోడ్ వేస్తున్నా, నీ అయ్య పట్టుకొచ్చిందా నీ తాత పట్టుకొచ్చిందా చెప్పు. కరీంనగర్ తీగలపల్లికి 154 కోట్ల రూపాయలు నేను పట్టుకొచ్చినా, ఇలా పోయి అక్కడ ప్రాంత ప్రజలు అడుగు, నీవు ఇచ్చినవా ఎవడిచ్చినో ఒకసారి చెప్తారు. రైల్వే స్టేషన్ అభివృద్ధికి 50 కోట్ల రూపాయలు నేను పట్టుకొచ్చినా, ఇవాళ 12B state శాతం అనేసి నేను పట్టుకొచ్చినా, ఎస్ఆర్ఆర్ కళాశాలకు అటానమస్ హోదా నేను పట్టుకొచ్చినా, గ్రామీణ సడక్ యోజన పైసలు నేను పట్టుకొచ్చినా, సిఆర్ఎఫ్ పైసలు 219 కోట్ల రూపాయలు నేను పట్టుకొచ్చినా. ఇలా ఎవరు పట్టుకొచ్చిరో ఒక్కసారి కేసీఆర్ కొడుకు చెప్పాలి. కేసీఆర్ కొడుకు ఇవాళ నేను రాముడు రాముడు తప్ప కనుడు అనుడు తప్ప. మరి కేసీఆర్ కొడుకు ఏ రోగం పుట్టిందక్క కరీంనగర్ తిట్టిపోయినట్టండి. ఇవాళ ఏ రోగం పుట్టింది? 24 గంటలు అని తిట్టుడే కేసీఆర్ కొడుకు. 24 గంటలు bandi sanjay రాముడు అంటాడు. రాముడు అనుకుంటే రావణుడు అనాలా, బాబర్ అనాలా? నీకు నాకు పోలికేంద్రకు అర్థమవుతలేదు. ఇలా నీ అయ్య పేరు చెప్పుకొని నువ్వు మంత్రివైనవు, అవునా కాదా? నేను మా అయ్య పేరు చెప్పుకొని లీడర్ కాలే, నేను మా అయ్య పేరు చెప్పుకొని ఎంపీని కాలే, నేను మా అయ్య పేరు చెప్పుకొని 94లో నువ్వు పుట్టినవో అమెరికాలో చెప్పాల్సిన ఒకరి ఎత్తుడు కేసీఆర్ కొడుకాడ. అమెరికాలో చెప్పాల్సిన ఒకరి ఎత్తున్నాడ, ఆడ బోలు అడుగుతున్నాడా గా నౌకరు చేసుకుంటున్నాడు. 94లో నేను అర్బన్ బ్యాంకు డైరెక్టర్ను, మా అయ్య పేరు చెప్పి డైరెక్టర్ కాలే. 2005లో నేను కరీంనగర్లో కార్పొరేటర్, మా అయ్య పేరు చెప్పి కాలే నీలక. నేను మళ్ళా రెండోసారి కార్పొరేటర్ గెలిచిన ప్రజల ఓటుతో మా అయ్య పేరు చెప్పి కాలే. 2014లో తర్వాత కూడా 2 సార్లు MLA పోటీ చేసిన ఏడ మా అయ్య పేరు మా అమ్మ పేరు చెప్పుకోలే. నీ బతికేందుకు చెప్పరాదు? అడగాలలేదక్క, అడగాలలేదా? నీ బతికేది మీ అయ్య పేర్లు కూడా కేసీఆర్ అని లేకుండా నీ బతికేంది? చిప్పలు అడిగే బతుకునేది అమెరికాల. మీ అయ్య పేరు చెప్పుకొని కరీంనగర్కి వచ్చి అక్కడక్కడ కంకులు కాల్చే దగ్గరికి పోయి జెండా పెట్టి జై తెలంగాణ పేపర్లు తీసుకుంటున్నారు. నువ్వు దోశలు చేసే కాడికి పోయి ఫోటో దిగి జై తెలంగాణ అన్నాడు కేసీఆర్ కొడుకు. ఈయన పోటుగాడట, ఈయన కరీంనగర్కి వచ్చి నన్ను తిట్టిపోతాండి. ఇవాళ ఇలా తిట్టిపోతున్నాడు. ఇవాళ bandi sanjay రాముడు అంటాడు. అక్క మీకు మంచిగా స్టోరీ చెప్తున్నాడు. ఇవాళ ఈ కేసీఆర్ అంటే వాడు ఉన్నాడు కదా, కేసీఆర్ కొడుకు, మీ అయ్యనే, మీ అయ్య రాముని పేరు తీసుకోకుంటే మీ అయ్య MLA అవుతాడు కాదు, నీ బతుకు బిచ్చ బతుకాయ తెలుసా? ఈ కేసీఆర్ కొడుకు పేరు ఏం పేరు అక్క అంటే అజయ్ రావు. ఏం పేరు? అజయ్ రావు. ఈయనకు ఎన్టీ రామారావు టికెట్ ఇయ్యలే. ఎవరికి? కేసీఆర్ కు ఎన్టీ రామారావు టికెట్ ఇయ్యలే. టికెట్ ఇయ్యకుంటే ఇప్పుడు 21st అప్పుడు పేరు పెడతాం కదా అక్క, ఏం చేస్తాం? పిల్లలు పుట్టాక 21st కూ అని పేరు పెడతాం, పెడతామా? ఇక కేసీఆర్ మందా ఏం పేరు పెట్టాడు అప్పుడు ఆ టైంలో తెలియదు. పేరు ఏం పెట్టిండు అక్క అంటే అజయ్ రావు అని పేరు పెట్టాడు. పేరు పెట్టినాక పెద్దగా పిల్లాడు, కొంచెం పెద్దగానే ఎన్టీ రామారావు టికెట్ ఇయ్యలే. ఎవరికి? కేసీఆర్ కు టికెట్ ఇయ్యలే. ఓ నీ అమ్మ సంకర కొడుకునేసుకొని వేండు ఎన్టీఆర్ దగ్గరికి వేండు, సార్ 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 నువ్వు అంటే నాకు బాగా అభిమానం సార్, అందుకే నాకు కొడుకు పేరు కూడా నీ పేరే పెట్టుకుంటా సార్, నందమూరి తారక రామారావు పెట్టుకున్నాడు. ఆయన కొడుకు పేరునే మార్చి పడేసిండు ఎన్టీ MLA టికెట్ కోసం. చేసిండా అంటే ఆ రాముని కూడా తొక్కా ఇచ్చిండు. పేరు రాముని పేరు పెట్టుకుంటేనే నీ రాజకీయ, మీ అయ్యకు నీకు రాజకీయ భవిష్యత్తు వచ్చే. రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన ఎన్టీ రామారావు పేరు కూడా రామారావే. ఆ రాముని కూడా దోకా చేసి ఆ రాముని కూడా మోసం చేసిన కుటుంబం దరిద్ర కుటుంబం నీది. ఇవాళ నువ్వొచ్చి bandi sanjay తిడితే బరాబర్ bandi sanjay రాముని పేరు పక్కా చెప్పుకుంటాడు, చెప్పుకొని తీరుతా. అభివృద్ధి ఏం చేసిండు bandi sanjay అట? ఏం చేస్తావో ఫస్ట్ నీ మేధావి ఏం చేసి రమ్మని చెప్పు, కమాన్ చౌరస్తాకు నీ అయ్యని రమ్మని చెప్పు, మీ అయ్యని రమ్మని చెప్పు, డేటు టైం ఫిక్స్ చేయి. మీ అయ్య దగ్గర నేను వచ్చి మాట్లాడతా. దళిత బంధు ఎంతమందికి ఇచ్చిండు, దళితులకు 3 ఎకరాలు ఎంతమందికి ఇచ్చిండు, బీసీలను ఎందుకు పొట్టగొట్టుకున్నాడు, అగ్రవర్ణాల్లో పేదలకు రిజర్వేషన్ అమలు చేయడంలో ఎందుకు తాత్సారం చేసిండు, దళితును ముఖ్యమంత్రి చేస్తాను ఎందుకు చేయలే, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు ఎందుకు చేసిండు, ఈ చొప్పదండిలో ఒక్కొక్కరి పేరు మీద 1,50,000 అప్పు చేసినటువంటి బిచ్చపతి చేసినటువంటి మూర్ఖుడు నీ అయ్యా, నువ్వు నీ కుటుంబం అన్న విషయాన్ని కేసీఆర్ కొడుకు గుర్తుంచుకోవాలి. ఇలా ఏది పడితే అది bandi sanjay తిట్టి ఆడి పోసుకొని ఇవాళ నన్ను మోసం చేయాలి, తెలంగాణ ప్రజలు మోసం చేసిన కుటుంబం నీ దరిద్ర కుటుంబం అన్న విషయాన్ని కేసీఆర్ కొడుకు గుర్తుంచుకోవాలి. బిడ్డ నోరు జాగ్రత్త పెట్టుకో, నే నోరుంది కాదని చెప్పి ఇంకా అహంకారంతో నీ అయ్య ముఖ్యమంత్రి అనుకుంటున్నావేమో, కండ కౌరం తలికాకెక్కి ఏది పడితే అది మాట్లాడితే కరీంనగర్ లో అడుగు పెట్టనీయమన్న విషయాన్ని కేసీఆర్ కొడుకు గుర్తుంచుకోవాలి. ఇలా అభివృద్ధి చేశాక నేను చేసిన అభివృద్ధి ఏం చేసినటువంటి ఇలా రాముడి గురించి చెప్తుంటున్నాడు. అక్క కరీంనగర్ నుంచి వరంగల్, కరీంనగర్ వరంగల్ రోడ్డుకు ఇలా నేను 2100 కోట్లు పట్టుకొచ్చిన. మీరు టికెట్ ఇచ్చిన మేధావి రోజు వరంగల్ పోతారు కదా, ఆ పైసలు ఎవరు తెచ్చిండో ఆ మేధావిని అడుగుంటే కూడా నీ అయ్యనని చెప్పు. కరీంనగర్ జగిత్యాల రోడ్డు నీ చెల్లెస్తుంది, నువ్వు ఊకేస్తావు, నీ చుట్టపుల కోసం వస్తావు కదా. కరీంనగర్ వరంగల్ రోడ్డుకు 2100 కోటి రూపాయలు నేను పట్టుకొచ్చిన, నీ అయ్య పట్టుకొచ్చిండా నీ తాత పట్టుకొచ్చిండా చెప్పు. ఎల్కతుర్తి సిద్దిపేట రోడ్డు మీ బావ ఊకే పోతాడు, ఇలా 500 కోట్లు నేను పట్టుకొచ్చి రోడ్ వేస్తున్నా, నీ అయ్య పట్టుకొచ్చిండా నీ తాత పట్టుకొచ్చిండా చెప్పు.
కరీంనగర్ తీగలపల్లికి 154 కోట్ల రూపాయలు నేను పట్టుకొచ్చిన. ఇవాళ పోయి అక్కడ ప్రాంత ప్రజలు అడుగు, నీవు ఇచ్చినవా ఎవడిచ్చినో ఒకసారి చెప్తారు. రైల్వే స్టేషన్ అభివృద్ధికి 50 కోట్ల రూపాయలు నేను పట్టుకొచ్చిన. ఇవాళ 12B state శాతం నేను పట్టుకొచ్చిన. ఎస్ఆర్ఆర్ కళాశాలకు అటానమస్ హోదా నేను పట్టుకొచ్చిన. గ్రామీణ సడక్ యోజన పైసలు నేను పట్టుకొచ్చిన. సిఆర్ఎఫ్ పైసలు 219 కోట్ల రూపాయలు నేను పట్టుకొచ్చిన. ఇలా ఎవరు పట్టుకొచ్చిరో ఒక్కసారి కేసీఆర్ కొడుకు చెప్పాలి. కేసీఆర్ కొడుకు.